అసలు సక్సెస్ అవ్వలేదు. ఎందుకంటే ఈవినింగ్ వరకు ఏం జరిగిందో చూపించాలనుకున్నా, కానీ నేను మధ్యాహ్నం వరకు క్విట్ అయిపోయాను అనమాట. సో అసలు ప్లాన్ లెస్ వీడియో కాబట్టి చాలాసేపు ఇల్లంతా సదరాల్సి వచ్చింది. సో అది కూడా మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాము. ఎప్పుడైనా వీడియో తీయాలనుకుంటే ఒక వన్ డే బిఫోర్ ఇల్లంతా చాలా నీట్గా సర్దేసుకొని అన్నీ చూసుకొని ప్రిపేర్డ్గా కిచెన్లోకి వస్తాను అనమాట. కానీ ఈరోజు అట్లా కాదనమాట. ఇవన్నీ వచ్చేసి మందార ఆకులు అనమాట. ఎప్పుడు అందరూ యూట్యూబ్లో చెప్తూ ఉంటారు ఇట్లా ఆరబెట్టుకొని పౌడర్ చేసుకోవాలని. ఎప్పుడు ఆరబెట్టినా కూడా అసలు సక్సెస్ అవ్వలేదు. ఈసారి చాలా కష్టపడి ఆర్పేసాను, అవి ఎండిపోయాయి. సో అది మా పాపకు చూపిస్తున్నా. ఇంకా తోమాల్సిన అంట్లు ఉన్న ఇల్లు కూడా ఊడకుండా ఆ రోజు వీడియో అయితే నేను స్టార్ట్ చేసేసాను. చాలా హార్డీ బడి ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఖచ్చితంగా మా బయటికి వెళ్ళిన మా వాళ్ళు కానీ మళ్ళీ ఇంటికి వచ్చే వరకు టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేయాలి. ఇగో చూసారా, రాత్రి రోజు నేను కాసేపు కిచెన్లోకి రాకుండా మీరు వంట అంటే పెట్టుకొని తినండి అంటే అట్లా ఉంటుంది అనమాట. నెయ్యి డబ్బాలోకి చాక్ అయితే వచ్చేసింది, ఆ రకంగా ఉంటుంది ఇంట్లో. సో ఇంకా అవన్నీ మా ప్రోచుకు చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఏంది ఇలా చేసావా అలా చేసావా అని అడుగుతూ నేనైతే ఇల్లంతా నీట్గా అయితే పెట్టేస్తున్నా. ఇది వచ్చేసి మా పాప హాస్టల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ డే.
ఇగో బర్త్డే కోసం షాపింగ్ చేసింది అమ్మ, అవి తెచ్చి ఇట్లా సోఫాలో పడేస్తారు. నేను మరి అట్లీస్ట్ మిషన్ మీద పెట్టాలి కదా, ఇవి బీరువాలో పెట్టకుండా సరే. కానీ ఈ హాల్లో ఇట్లా ఉండాలి. ఇవి పాత, ఇది ఈ మూట చూడడానికి ఎట్లుందంటే వేరే వాళ్ళకి బట్టలు డొనేట్ చేయడానికి ఇస్తాను చూడు, అట్లా ఉంది దీని కథ.
ఈ మధ్య బట్టల షాపింగ్కి వెళ్తే ఎక్కడ చూసినా కూడా వాళ్ళు ఏంటంటే క్యారీ బ్యాగ్స్కి కూడా కవర్స్ మళ్ళీ మనతోనే మనీ ఛార్జ్ చేస్తున్నారు అనమాట. అందుకని నేను ఒకసారి మోర్కి అట్లా వెళ్ళినప్పుడు వాళ్ళు సేమ్ థింగ్ అట్లా బ్యాగులు కొన్నా. ఇంక ఇప్పుడు ఏం చేశానంటే ఎక్కడికి వెళ్ళినా ఆ బ్యాగులు నాతో క్యారీ చేయడం స్టార్ట్ చేశాను. వాళ్ళు బట్టలు కొన్నాక మేడం క్యారీ బ్యాగ్ కావాలని చెప్తే ఇంకా బండిలోంచి తీసి అయితే బట్టలు వేసేస్తున్నాం. అట్లా తేగానే మేము ఇంటికి వచ్చేసరికి ఆ రోజు 10 అయింది. 11 o'clock వరకు వాళ్ళ నాన్నకి అడ్రస్సులు చెప్పులు అన్నీ చూపించేసి అలాగే పెట్టేసింది. నేను అట్లీస్ట్ ఇంట్లో బెడ్రూమ్లోనైనా పెట్టి ఎక్కడో సదురుతా అంటే చూసారా పని చేస్తుంది. ఇదివరకు ఇంట్లో ఉన్నప్పుడు నాతో చక్కగా పని చేసేది. ఇప్పుడు మా పాప పని చేయమంటే నార్మల్గా సతాయించట్లేదు. కొన్ని అంట్లున్నా కూడా బొబ్బొబ్బో ఎంత గోలగోల చేస్తుంది. ఇల్లంతా చెత్త చెత్త అసలు బాగా. అసలు హాస్టల్కి వెళ్తే డిసిప్లిన్ పెరుగుతుంది అనుకున్నాం, కానీ మా పాప అయితే అందులో అటర్ ఫ్లాప్ అయింది ఇప్పటివరకు. మరి ఇంకా ఫ్యూచర్లో ఏమవుతుందో తెలీదు. ఎడ్యుకేషన్ వైజ్ అయితే ఓకే, కానీ డిసిప్లిన్ వైజ్ అయితే నిజంగా అసలు సాటిస్ఫాక్షన్ కాదనమాట. ఇంకా నేను లేక లేక అనమాట. అందుకని ఇంకా దాన్ని స్టాప్ చేసాము. ఇంకా నార్మల్ డిస్కషన్ అయితే చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా అట్లా చాలా పెద్ద గొడవ అన్నది నిజంగానే ఈరోజు కూడా ఆ గొడవ జరిగిపోయిందని నాకు అనిపించింది.
నుంచి తెచ్చిన నాటు కాకరకాయలు అనమాట. అదే ప్రోచుకు చెప్తున్నా, ఎందుకంటే ఈ మధ్య చాలా రోజులైంది కదా, ఇంకా ప్రోచు కూడా హాస్టల్కి వెళ్ళి నుంచి వచ్చాక కూడా వెళ్ళలేదు, అందుకనే ఇవి అని. పిల్లలు చూసారా, ఒకరు రౌండ్గా ఒకరు అబ్బబ్బా ఎన్ని రకాలుగా కట్ చేయాలో అన్ని రకాలుగా కట్ చేశారనమాట. ఇవన్నీ మా ప్రోచు మా వర్దిలే కట్ చేసారు. కొన్ని అట్లా ఉందన్నమాట వాటి అది ఎట్లా ఎట్లా కట్ చేయడానికి వాళ్ళకి అనుకూలంగా ఉంటే అట్లా కట్ చేసిండ్రు. అదే నేను ఆ రోజు చూడలేదు, అది ఏంటి ఇట్లా కట్ చేస్తానంటే కొన్ని నేను కొన్ని తమ్ముడు అని చెప్తుంది అనమాట. సో అట్లా చూసారా, ఇటు పక్క పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఆ రోజైతే ఈ పచ్చడి ఎక్కువ తిన్నారు పిల్లలు, నేనేమో పల్లి పచ్చడి తింటారు కదా అని చెప్పేసి పల్లి పచ్చడి ఓ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నా.
మేము సామాను, ఫెస్టివల్ కావాల్సిన సామాన్లు అవన్నీ తీసుకున్నాము. ఇంకా అవన్నీ ఎందుకంటే ప్రోచు హాస్టల్ నుంచి వచ్చింది, తనకు కావాల్సిన ఏంటో తనకు తీసుకొచ్చి తనను కూడా కొంచెం ప్యాంపర్ చేయాలి కదా, అలాగే బర్త్డే ఉంది, ఇంకా అట్లా అట్లా ఇంకా వీడియో తీయాలన్న విషయం అయితే మాకు అస్సలు గుర్తు లేకుండే. ఇంకా ఫైనలీ మేమైతే చూసారా బోండాలు అయితే వేసేస్తున్నాం. వడలు బాగానే వస్తుండే, కాకపోతే వడలు రొటీన్, అందుకని కొంచెం బోండాలు ట్రై చేద్దామని చెప్పి ఈరోజు నార్మల్ బోండాలు లాగైతే వేసేసాను. బోండాలు చాలా బాగుండే, పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఇంకా ఆ తర్వాత పిల్లలకైతే పెడదాం, ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది అందరం కూర్చొని తినడానికి. ఇంకా సరే పిల్లలకి పెడితే తింటారు కదా అని చెప్పేసి ప్రోచుకి హాస్టల్లో 7 నుంచి టిఫిన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. చాలా ఆకలిస్తున్నట్టుంది, కనీసం పాలు కూడా తాగలేదని చెప్పేసి ఇంకా నేను వేడివేడిగా ఇచ్చేస్తున్నా. చూసారు కాలే కాలేదు నోట్లో పెట్టుకుంది పాపం. అప్పటికే 2-3 టైమ్స్ ఆకలి మమ్మీ ఆకలి మమ్మీ అంది. ఇంకా అంతే, ఇంకా ఎట్ లాస్ట్ ఫైనల్ అయితే తింటున్నాను. ఇంకా రోజుకి ఇచ్చావు కదా నాకెందుకు ఇవ్వవు అని ఇంకా vardhil start చేసిండు. లేదు నాన్న ఇస్తాను ఇస్తాను అని చెప్పేసి ఇంకా vardhilకి కూడా తీసుకెళ్ళి ఇస్తున్నా. vardhil కూడా తిని ఇంకా ఓ సూపర్ సూపర్ అని చెప్పేసి ఇంకా తినడం అయితే స్టార్ట్ చేశాడు. ఇంకా వీళ్ళకి టిఫిన్ పెట్టి మేము టిఫిన్ చేసిన తర్వాత ఇంకా ఫైనల్లీ మేము ఏమనుకున్నాం అంటే మురుకులు చేసుకోవాలని చెప్పేసి ఇందాక మీకు దొడ్డు బియ్యం చూపించాను కదా, సో అప్పుడే వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వచ్చాను. ఇంకా దొడ్డు బియ్యం జరుగుతూ మురుకులకి అయితే ఇంకా స్టార్ట్ చేశాను. అదంతా మీతో షేర్ చేసుకోలేదు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఇక్కడ దాకా చూసినందుకు thank you so much for watching అండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒకవేళ మన వీడియోస్ చూడాలని అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు thank you, thank you so much for watching. Take care, bye.